ఎరువులు, పురుగుమందులు అవశేషాలు గల పంటలను ఆహారంగా తీసుకోవడం వల్ల రోజురోజుకు పెరుగుతున్న అనారోగ్య సమస్యలు వలన అందరి దృష్టి సేంద్రియ వ్యవసాయంపై పడింది. రసాయన అవశేషాలు లేని వ్యవసాయ ఉత్పత్తుల కోసం అనేక మంది రైతులు ప్రకృతి వ్యవసాయం అవలంబిస్తున్నారు. అంతేకాకుండా పెరట్లో, టెర్రస్ పైన గృహ అవసరాల నిమిత్తం కూరగాయలు పండించుకునే చాలామంది ప్రకృతి వ్యవసాయంలో వాడే కషాయాలు తయారీ చేసుకోవడం వీలు కాదు. వారి కోసం ఈ రైతు కషాయాలు తయారీ చేసి అమ్ముతున్నారు. ఈ రైతు ఏ ఏ కషాయాలు తయారు చేస్తారో చూద్దాం రండి.
నా పేరు సిహెచ్ సూర్యనారాయణ, మాది కొత్తపేట గ్రామం, ఎచ్చెర్ల మండలం, Srikakulam జిల్లా. మా గ్రామంలో ఉండే ప్రతి చిన్న సన్నకారు రైతుకు కూడా ఇది ప్రకృతి వ్యవసాయాన్ని అందించాలనే దృక్పథంతో ప్రతి ఒక్క రైతుకి తెలియజేసి, మొదట దుక్కి దశలో వేసిన ఘనజీవామృతం కానీ ద్రవజీవామృతం కానీ, అలానే పంట పెట్టిన తర్వాత చిన్న పురుగులకైతే చిన్న దోమకైతే ఏమో నేమాస్త్రం కానీ అగ్నాస్త్రం కానీ అలానే బ్రహ్మాస్త్రం కానీ, ఇక్కడ ప్రతి దశపత్ర కషాయం కానీ వావిల కషాయం కానీ అన్ని రకాల తెగుళ్లకు సరిపడ కషాయాలు మా షాపులో తయారు చేయడం జరుగుతుంది. మేము అన్ని దగ్గరలో నెంబర్స్ కూడా ఇచ్చి ఉన్నాము, గ్రూపుల్లో పెట్టి ఉన్నాము, వారు వచ్చి పట్టుకెళ్తున్నారు. ఇక్కడ చాలా తక్కువ ధరకి ఈ కషాయాలని అమ్మకం జరుగుతుంది. కాబట్టి ఏదైతే ఇప్పుడు గత సంవత్సరాన్ని మనం చూసుకుంటే మనం వరికి దోమ వచ్చింది, దోమకి అందరూ బుల్లెట్ వంటి రెండు వేల రూపాయలు పురుగు మందులను వాడారు. కానీ మేము ఇక్కడ తూటాకు కషాయం తయారు చేసి ఇచ్చాము, దానికే తగ్గింది. ఈ గ్రామంలో ఉండే రైతులంతా దానికి సంతోషం వ్యక్తం చేశారు. తద్వారా ఈ మండలంలో ఉండే రైతులకు కూడా మేము అందుబాటులో ఉండేలా చేసి అందరికీ అన్ని రకాల కషాయాలను కూడా తోడ్పాటు చేసి అందరికీ అందించే విధంగా ముందుకి సాగుతుంది. ముందుగా మేము మూత్రం అవసరం కాబట్టి ఆ మూత్రానికి పక్కనే మూత్రశాల కూడా కేటల్ లైనింగ్ షెడ్ కట్టుకొని తద్వారా మనం ఆ యూరిన్ కలెక్షన్ కలెక్షన్ చేసుకొని ఈ అన్ని రకాల కషాయాలు కూడా ఈ షాపులో తయారు చేసి పెట్టడం అనేది జరుగుతుంది. ఇది ఐదు రూపాయలు, పది రూపాయలు, పదిహేను రూపాయలు, పంచిగవ్వి లాంటిది నూట ఇరవై రూపాయలకి కూడా తయారు చేసి అమ్మడం అనేది జరుగుతుంది. తద్వారా రైతులు కూడా దీన్ని ఉపయోగిస్తున్నారు. ఇంకా అందరు కూడా విరివిగా ఈ కషాయాలని వాడి రసాయనాలకు చెక్ పెట్టి ఈ కషాయాలతో ప్రతి ఒక్క రైతు ముందుకు వస్తాడని, దీన్ని మరింత సంక్షిప్తంగా ప్రతి ఒక్క రైతు వాడి పెట్టుబడిని తగ్గించుకొని తద్వారా ఆదాయాన్ని పెంచుకుంటాడని ప్రతి రైతుకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
పొలం బలానికి జీవామృతం, పురుగులు నివారణ కోసం నీమాస్త్రం, దశపర్ణి కషాయం, అగ్ని అస్త్రం వంటివి తయారు చేసి మొక్కల పెరుగుదల మరియు చీడపీడలకు నివారణ కోసం రైతులు ఉపయోగిస్తున్నారు.
అన్ని రకాల కషాయాల్ని తయారు చేస్తున్నాము. ఎందుకంటే చిన్న పేనుబంక నుంచి అలానే చిన్న ఎగిరే రెక్కల పురుగు నుంచి వాడడానికి నేమాస్త్రం ప్రతి ఒక్కరూ స్ప్రే చేయడం వలన మనం ఎలా అయితే జ్వరం వస్తే పారాసిటమాల్ వేస్తామో పంటకు ముందుగా మనం నేమాస్త్రం చేసుకుంటే ఎటువంటి పురుగు కూడా సోకకుండా ఉంటుందని మేము నేమాస్త్రం అందరికీ విరివిగా అందజేయడం జరుగుతుంది.
ప్రకృతి వ్యవసాయం చేసే ప్రతి రైతు ఈ కషాయాలు వాడుకొని ఎరువులు, పురుగు మందులు వాడకుండా సహజ సిద్ధంగా పంటలు పండించి నేల మరియు మన యొక్క ఆరోగ్యం కాపాడుకునే వాళ్ళం అవుతున్నాం.